ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ బడ్జెట్లో ఏపీ బడ్జెట్లో సూపర్ సిక్స్కు ఇంపార్టెన్స్ అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట.
నువ్వు నాకు ఎలా నచ్చావో నాకే తెలియట్లేదు.
ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా భారీగా కేటాయింపులు అయితే జరుగుతూ ఉన్నాయి.
నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే ఎంత హ్యాపీగా ఉంటావు.
ఈ నేపథ్యంలో మనకి సూపర్ సిక్స్ సంబంధించి పథకాల కేటాయింపులు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట.
ఒకసారి చూసాక అది చాలు నాకు నువ్వు నచ్చడానికి.
ఇక్కడ మీరు చూసుకుంటే సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దీపం టూ పాయింట్ ఓ, సామాజిక భద్రతా పెన్షన్లు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కీలకమైనవి.
ఎవరు? ఇన్ఫర్మేషన్ ఇచ్చావా? కన్ఫర్మేషన్ ఇచ్చావా?
వీటిలో కొన్నింటికి ఇప్పటికే అమలు చేస్తున్న ప్రభుత్వం మరికొన్నింటికి త్వరలోనే అమలు చేస్తామని చెప్పేసి కూటమి పెద్దలు ప్రకటించారు. ఈ హామీల అమలుకు భారీగా నిధులైతే కేటాయించాల్సి అయితే ఉంటుంది. రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్నా కూడా సంక్షేమ పథకాలను నెరవేర్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో అందువల్ల ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే మనం తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఈ మూడింటికి సంబంధించి ఇప్పుడు మనకి నిధులు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. ఉదయాన్నే బడ్జెట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఈ బడ్జెట్లో మనకి కేటాయింపులు అయితే చేయబోతున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.